శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వయం సర్వే ఇదానీం షట్చత్వారింశత్తమ లహర్యాం ప్రవిశామః. మనం ఇప్పుడు సౌందర్యలహరిలో నలభై ఆరవ శ్లోకం అధ్యయనం చేద్దాం. ముందుగా అర్ధనారీశ్వర స్తోత్రం శంకరాచార్యులు వారు మనకు అందించారు. అందులో రెండవ శ్లోకం తెలుసుకుని, అందులో విశేషం తెలుసుకుని తర్వాత నలభై ఆరవ లహరిలో ప్రవేశిద్దాం. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమఃశివాయై చ నమఃశివాయ. అమ్మవారిని అయ్యవారిని కూడా ప్రార్థించే శ్లోకాలు ఇవి, వర్ణించేవి. కస్తూరికా కుంకుమ చర్చితాయై, అమ్మవారు కస్తూరి కుంకుమ ఇలాంటి వాటితో అలంకరించబడి ఉన్నారు. సేవికలు అమ్మవారిని అలంకరించారు. కస్తూరి సుగంధ ద్రవ్యాలతోనూ అలా కుంకుమతోనూ అలంకరించారు. చితారజ పుంజ విచర్చితాయ, ఇంకా స్వామివారిని ఎలా పూజించారు? చితారజ పుంజ విచర్చితాయ, భస్మంతో స్వామివారిని చితాభస్మంతో అలంకరించారు. కృతస్మరాయై వికృతస్మరాయ, కృతస్మర అమ్మవారిని చూస్తే అద్భుతమైనటువంటి విశేషమైన ఆధ్యాత్మిక సౌందర్యం, అలాగే ఒక విశేషమైన దివ్యమైన సౌందర్యం, అందరినీ మోహింపజేసే అద్భుతమైన విశేషమైన గుణం లభిస్తుంది. దివ్యమైన గుణం అది. వికృతస్మరాయ, ఇంకా స్మా ఈ స్వామివారిని స్మరిస్తే ఆయన యొక్క త్రినేత్రత్వం, అలాగే భస్మభూషితాంగం, సర్పహార భూషితం, ఇలాంటివన్నీ కొంచెం వికృతంగా అనిపిస్తుంటాయి. అలాంటి ఇద్దరికి నమస్కారం. నమశివాయ చ నమశివాయ.
కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమఃశివాయై చ నమఃశివాయ. ఇప్పుడు మనం నలభై ఆరవ లహరిలో ప్రవేశిస్తున్నాం. లలాట, ఇప్పుడు అమ్మవారి యొక్క లలాట భాగాన్ని వర్ణిస్తున్నారు శంకర్లు వారు. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతిరాగాహిమకరః. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతిరాకాహిమకరః. భగవతి అమ్మ, తవ నీ యొక్క యత్ లలాటం ఏ విధమైన ఫాలప్రదేశం లలాట భాగం ఉన్నదో అది ఎలా ఉన్నది? లావణ్యద్యుతి విమలం, లావణ్యద్యుతి విమలం నిగనిగలాడుతోంది, తరళభావంతో ప్రకాశిస్తుంది, వెన్నెలతో స్నిగ్ధమై ఉన్నది, అలా ఆభాతి ప్రకాశిస్తూ ఉన్నది. ద్యుతి అంటే మెరపు. ఇంకా మకుట ఘటితం, కిరీటంలో అమ్మవారి కిరీటంలో ఎంతో అద్భుతమైన తత్వం ఉంది, చాలా విశేషమైన తత్వం కనిపిస్తుంది అమ్మవారి కిరీటంలో. అది విశేషమైన రత్నకాంతిని తలపిస్తుంది. మకుట ఘటితం అది ద్వితీయం చంద్రశకలం, ద్వితీయం చంద్రశకలం రెండవ చంద్రఖండంగా కనిపిస్తోంది, రెండవ చంద్రరేఖగా కనిపిస్తోంది అని మన్యే ఊహిస్తున్నాను. యత్ ఎందుకంటే ఉభయం అపి, ఉభయం అపి నీ లలాటము అలాగే కిరీటంలో ఉన్నటువంటి ఆ చంద్ర రేఖ రెండు కూడా విపర్యాసన్యాసాత్ వ్యత్యస్తంగా ఉండడం వల్ల, అంటే అర్థం ఏమిటి? అమ్మవారి లలాటం ఇలా భూభాగం ఇలా పైకి, ఈ రెండు భూ కొనుబొమ్మల పైకి వచ్చిన వాడు ఇలా చంద్రవంక ఇలా ఉన్నప్పుడు ఈ అర్ధవలయాకారంలో అమ్మవారి లలాటం కనిపిస్తుంది. ఇంకా పైన కిరీటంలో ఉన్న చంద్రశకలం అలా ఉంది, అది దీనికి వ్యత్యస్తంగా ఉంది, ఇలా ఈ ఆకారంలో ఉంది. ఈ ఆకారంలో చంద్రశకలం ఉంది, చంద్రరేఖ ఎంత అద్భుతంగా ఉంది అది. అది వ్యత్యస్తంగా ఉంది అర్ధవలయాకారాలుగా. మిథ ఈ రెండు కూడా సంభూయ కలుసుకుంటే రెండు అర్ధవలయాలు. అది ఎలా ఉందంటే సుధాలేపస్యూతి అమృతంతో పూయబడినటువంటి అమృత బిందువులాగా, రాకాహిమకరహ పూర్ణిమ నాటి చంద్రుడిలాగా పరిణమతి కనిపిస్తోంది. ఎంత అద్భుతంగా ఉంది ఆ దృశ్యం. అమ్మా జగన్మాత, లావణ్యం అంటే సౌందర్యం అనేటువంటి వెన్నెల చేత నీ లలాట భాగం అద్భుతంగా ప్రకాశిస్తుంది. అది రెండవ రెండవ చంద్రఖండంలా కనిపిస్తుంది నీ నుదుటి భాగం. ప్రథమ చంద్రఖండం ఎక్కడుంది? నీ కిరీటంలో ఆ చంద్రుడు వలయాకారంగా అలంకరించబడి ఉన్నాడు. ఈ రెండు ఖండాలు వ్యత్యస్తంగా అర్ధవలయాకారాలుగా ఉండటం వల్ల రెండు కూడా ఒకటినొకటి ఒకదాన్నొకటి కలుసుకుని అమృతపు పూత కలిగిన పూర్ణిమ చంద్రుడిలా అనిపిస్తుంది. ఎంత అద్భుతమైన భావన అంటే అమ్మవారి యొక్క లలాట భాగం అర్ధచంద్రాకారంలో ఉంది, అమ్మవారి కిరీటంలో ఉన్న చంద్రరేఖ అలా ఆ ఆకారంలో ఉంది. రెండు కలిసి అమృత బిందువు పూర్ణచంద్రుడి యొక్క రూపాన్ని సంతరించుకుంది అని అద్భుతంగా వర్ణించారు. పూర్ణిమ పూర్ణిమ రోజున పూర్ణచంద్రుడి యొక్క పూర్ణత్వం ఎలా ఉంటుంది? అంత అద్భుతమైనటువంటి షోడశకళా పరిపూర్ణత్వమే అమ్మవారి వదనం అని ఇక్కడ భావం. ఇది ఉత్ప్రేక్షాలంకారం అంటారు. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవయత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరః. రాకాహిమకరః అంటే పూర్ణిమ నాడు చంద్రుడు, రాకా అంటే పూర్ణిమ, పూర్ణిమ నాడు చంద్రుడు. సుధా సుధాలేపస్యుతి అంటే అమృతం చేత పూయబడినటువంటి పూర్ణచంద్రుడు అని అలా అనిపిస్తుంది. అంటే అమ్మవారి విశేషమైన వదనం పూర్ణచంద్రుడిలాగా కనిపిస్తుంది. ఇక్కడ లలాట భాగం కిరీటంలో ఉన్న ఆ చంద్రుడి యొక్క లేఖ రేఖ, అద్భుతమైన భావన. అనంతరం వయం పునర్మిలామః సప్తచత్వారింశత్తమ లహర్యాం లహర్యాః అధ్యయన కార్యక్రమే. మళ్ళీ మనం నలభై ఏడవ లహరి అధ్యయన కార్యక్రమం తెలుసుకో కలుసుకుందాం. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.